ఈరోజు గోకరకాయ అంటే గోరు చిక్కుడు నేను కమ్మటి చపాతీలోకి కమ్మగా చేయాలని గోకరకాయ అయితే శుభ్రంగా కడిగి ఇలా ఒలిచి పెట్టుకొని ఒక 2 సార్లు వాటర్లో బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. గోకరకాయ కర్రీకి కావాల్సింది 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు. టమాటాలు అనేది మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదా ఉల్లిపాయలతోటే కర్రీ చేయవచ్చు. ఇలాంటి కర్రీని ఒకటి చూపిస్తున్నాను. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మనము రుచిగా తినాలన్నప్పుడు మన చేతులతోటి ఏ రకంగా చేసుకొని తినాలి అనేది మన ఇష్టం ప్రకారం ఉంటుంది. కానీ అందరికీ ఇష్టంగా చేయాలన్నది ఒక మనకు ఒకటి చేసి చూపించాలి, అందరికీ నచ్చితే మనకు బాగా సంతోషంగా ఉంటుంది కదా అని మీకు కూడా చూపిస్తున్నాను. గోకరకాయ అయితే శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు సరిపడా ఆయిల్ వేసుకొని, ఎక్కువ వేసుకునే వాళ్ళు తక్కువ వేసుకునే వాళ్ళు ఆయిల్ వాళ్ళకు సరిపడా వేసుకోండి. హాఫ్ కిలో టమాటా, హాఫ్ కిలో కదండి, గోకరకాయ హాఫ్ కిలో, 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, దానికి తగ్గట్టు ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి కాస్త అన్ని శనగపప్పు ఎక్కువగానే వేస్తాను, ఎందుకంటే అక్కడక్కడ తగులుతుంటే శనగపప్పు మంచి రుచి వస్తుంది. ఇలా పోపు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా సన్నగా తరుక్కొని మీ ఇష్టం వచ్చినట్లు తరిగిన కర్రీ అనేది మంచి రుచిగానే ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తరిగితే ఉల్లిపాయలు తరిగే పద్ధతి కూడా ఒక్కొక్కరికి ఒక్కో రకంగా తరిగితే ఇష్టం ఉంటుంది కదా, వాళ్ళ పద్ధతిలో కూడా తరుగుకోవచ్చు. ఇప్పుడు కాస్తంత సాల్ట్ వేసిందామనుకోండి, ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గుతుంది, మంచి రుచి కూడా వస్తుంది. ఇప్పుడు కరివేపాకు 2 రెబ్బలు కరివేపాకు వేయాలి. కొత్తిమీర మెంతికూర వేస్తే చాలా రుచిగా ఉంటుంది కాబట్టి అందుబాటులో ఉన్నప్పుడు వేసుకోవచ్చు, కాబట్టి అందుబాటులో లేదు, నేను కరివేపాకుతోటే సరిపెడుతున్నాను. ఇప్పుడు కవర్ పెడితే కొద్దిసేపు సాల్ట్ వేసాం కదా, కొంచెం మగ్గుతుంది. కొద్దిగా మగ్గుతేనే కర్రీ అనేది మంచి రుచి వస్తుంది. ఉల్లిపాయ ఎంత మగ్గితే అంత మంచి రుచి వస్తుంది కర్రీ. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత మనం దీంట్లో ఇప్పుడు కొద్దిగా అంత 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం. నా పద్ధతి, నేను చేసే కర్రీ పద్ధతి 2-3 రకాలుగా చేస్తాను గోరుచిక్కుడు అనేది. ఈ పద్ధతిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేసి కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూను పసుపు వేయండి. మీరు చేసుకునేటట్టయితే ఇలా చేసుకోండి, చపాతీలోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, మంచి రుచి ఉంటుంది. జొన్న రొట్టెలకు కూడా అయితే ఇంకా చాలా బాగుంటుంది. పసుపు వేసిన తర్వాత కూడా బాగా కలుపుకోవాలి.
కలుపుకుంటేనే మనము గరిట పెట్టి తిప్పినప్పుడే కర్రీ రుచి అనేది రెట్టింపు అవుతుంది. ఇప్పుడు టమాటాలు వేసేస్తున్నాను. హాఫ్ కిలో టమాటాలు, సారీ హాఫ్ కిలో గోకరకాయకు 2 టమాటాలు వేసాను. 2 పెద్ద ఉల్లిపాయలు, 2 టమాటాలు. ఆ పులుపు సరిపోతుంది. పులుపు వద్దనుకునే వాళ్ళు టమాటా వేయకున్నా పర్వాలేదు. కానీ గోకరకాయ కర్రీ అనేది మన చపాతీ జొన్న రొట్టెకి అయితేనే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన విధంగా ట్రై చేయండి. ఇప్పుడు టమాటా కొద్దిగా మగ్గిన తర్వాత ఈ గోకరకాయ అనేది, గోరుచిక్కుడు అనేది ఇప్పుడు వేసుకోవాలి. ఈ గోరుచిక్కుడు గోకరకాయ అనేది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా అంటారండి. రాయలసీమలో అయితే విచిత్రంగా ఇంకొక రకంగా అంటారు. ఏంటంటే చెవుడేకాయ అంటారు. తెలంగాణ సైడ్ ఏమో గోకరకాయ అంటారు. ఆంధ్ర సైడు గోరుచిక్కుడు అంటారు. చూడండి, ఇక్కడిక్కడనే ఒక్క తెలుగు ప్రదేశంలోనే ఇన్ని రకాలు, ఒక్క కూరగాయకు ఇన్ని రకాలు పిలుస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతంలో వాళ్ళ కూరగాయ ఆ ప్రకారం పిలుచుకోవాలన్నట్టుగా పిలుచుకుంటారు. ఆ రకంగా ఆ గోకరకాయను బాగా కలిపి బాగా మగ్గించుకోవాలి. కవర్ పెడితేనే గోకరకాయ అనేది బాగా మగ్గుతుంది. ఇప్పుడు మీకు ఇష్టమైతే నేను చేసే విధంగా చూపిస్తున్నాను కాబట్టి నా ఇష్ట ప్రకారం ఒక చిటికెడంతా బెల్లం వేస్తున్నాను. బెల్లం వేస్తే కర్రీ అనేది ఇంకా భలే రుచిగా ఉంటుంది. మీరు వేస్తారో లేదో తెలియదు కానీ వేసి అయితే చూడండి, ఆహా రుచి అనుకోవాలి, అంత రుచిగా ఉంటుంది. కొద్దిగా పుల్ల పుల్లగా, కొద్దిగా తీయ తీయగా, తీయగా అంటే చాలా ఇయ్యలేదు కదా, కొద్దిగా చిటికెడు వేసాను బెల్లం అంతే. ఇప్పుడు సరిపడా కారం వేసుకోవాలి. మీకు సరిపడా కారం వేసుకోండి, నాకు సరిపడా నేను వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ కూడా ముందు ఉల్లిపాయల్లో వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. సాల్టు 1 టీ స్పూను ధనియాల పౌడర్ అంతే అండి. ఈ కర్రీకి కర్రీ మాత్రం అంత రుచిగా వస్తుంది. చాలా మీరు సూపర్ అనొచ్చు. చపాతీలోకి అంత అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు కారము ధనియాల పౌడర్ వేసిన తర్వాత కలపకుండా ఒక 2 నిమిషాలు కవర్ అలాగే పెడితే అంటే ఆ కర్రీ అనేది మంచి రుచి వస్తుందండి. మీరు ఒకసారి ఇలాగే ట్రై చేయండి. కర్రీ సూపర్గా టేస్ట్ వస్తుంది, మంచి రుచి వస్తుంది. ఇప్పుడు 2 నిమిషాలు అయిన తర్వాత కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు గోరుచిక్కుడు బాగా మగ్గింది అనుకున్నప్పుడు వాటర్ మీకు ఇష్టం ఉంటే వాటర్ వేసుకోవచ్చు, లేదంటే వాటర్ వేయకుండా ఇలాగా కూడా కర్రీ అనేది సూపర్గా ఉంటుంది. నేనైతే కొద్దిగా గ్రేవీ కోసము అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. గ్రేవీ కోసం వాటర్ వేస్తున్నాను. ఒక్క గ్లాస్ వాటర్, అంటే ఒక గ్లాసు ఇలా కొద్దిసేపు మగ్గిన తర్వాత తీసి ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి గ్రేవీ కోసమే. లేదా అంటే ఇలాగ వాటర్ వేయకుండా చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, అలా ట్రై చేయండి, ఇలా ట్రై చేయండి, భలే ఉంటుంది. గోకరకాయ అనేది కొంతమందికి ఇష్టం ఉండదు, కానీ చేసే పద్ధతిలో చేసి రుచి చూస్తే అద్భుతంగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే కర్రీ వాటర్ వేసాం కదా, ఇప్పుడు కూడా కొద్దిసేపు ఆ వాటర్ అంతా చిక్కగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిన తర్వాత చూడండి, ఒకసారి కవర్ తీస్తున్నాను. ఇలా ఉడకాలి బాగా. ఉడికిన తర్వాత ఉడికితేనే కర్రీ అనేది గ్రేవీ లాగా చిక్కగా వస్తుంది. ఇంకా కొద్దిగా ఉడకాలి. ఇప్పుడు ఉడికిన తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను. కలుపుతూ ఉంటేనే గ్రేవీ అనేది చిక్కబడుతుంది. కలపకపోతే అలాగే ఉంటే కర్రీ మాడిపోవచ్చు, రుచి కూడా అంత రాదు. మనం కలుపుతూ ఏది వేసినా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటేనే కర్రీకి మంచి రుచి వస్తుంది. మీరు చేసుకోవాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా అయితే కర్రీ అవుతుంది. చూడండి, ఇలా ఉంటే అన్నంలో కలుపుకోవచ్చు, చపాతీలో కలుపుకోవచ్చు, జొన్న రొట్టెకైనా తినేయచ్చు, అంత బాగుంటుంది. ఉదయమే చేస్తున్నా కాబట్టి చపాతీలు భలే ఉంటుంది. చూడండి, చపాతీలోకి కొద్దిగా గ్రేవీ ఉంటే కూడా బాగుంటుంది కదా. అలా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. కర్రీ అయితే సూపర్గా వచ్చింది. దీంట్లో మెంతికూర వేస్తే ఇంకా భలే ఉంటుంది అండి. మీరు అలా మెంతికూర ఉంటే ట్రై చేయండి, భలే గోరుచిక్కుడులో మెంతికూర భలే బాగుంటుంది. ఇప్పుడు కవర్ పెట్టేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా అంతే అండి, సింపుల్గా కర్రీ, గోకరకాయ కర్రీ, గోరుచిక్కుడు కర్రీ భలే ఉంటుంది. నమస్కారం అండి. ఈరోజు మా ఉదయమే గోకరకాయ కర్రీ చేశాను కదా, ముందుగా చపాతీలు చేసి పెట్టుకున్నాను. చపాతీలు ఉప్మా అయితే రోజు ప్రతిరోజు ఉప్మా చపాతీ రెండు ఉంటాయి. కొద్దిగా షుగర్ పేషెంట్లు ఉన్నారు కదా, వాళ్ళకు రెండు పనిచేస్తాయి. అంటే ఇది కొద్దిగా దొడ్డు రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వ, ఆ రవ్వతో ఉప్మా చేస్తాము. చపాతీ నచ్చిందా? నమస్తే.